కొందరు చిన్నతనంలోనే తమ అద్భుత ప్రతిభతో జనాలను ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అలాంటి వారిలో 14 ఏళ్ల ఎన్ఆర్ఐ విద్యార్థి siddarth nandyala కూడా ఉన్నాడు. siddarth nandyala వయసు 14 ఏళ్ళు అయినప్పటికీ ఆలోచన మాత్రం చాలా పెద్దది. వినూత్న ఆవిష్కరణలపై దృష్టి సాధించిన సిద్ధార్థ్ 7 సెకన్లలోనే గుండె జబ్బులు నిర్ధారించేలా AI సాయంతో circadian అనే యాప్ను రూపొందించాడు. ఫ్రిస్కోకు చెందిన siddarth nandyala circadian ai అనే స్మార్ట్ ఫోన్ యాప్ను అభివృద్ధి చేశాడు. ఇది గుండె జబ్బుల ప్రారంభ లక్షణాలను ఖచ్చితత్వంతో గుర్తించగలదు. స్మార్ట్ ఫోన్ను ఛాతికి దగ్గరగా ఉంచడం ద్వారా యాప్ హృదయ స్పందనను రికార్డ్ చేస్తుంది, నేపథ్య శబ్దాన్ని తొలగిస్తుంది. డేటాను విశ్లేషించటానికి క్లౌడ్ ఆధారిత మషిన్ లెర్నింగ్ మోడల్ను ఉపయోగిస్తుంది. ఇది అరిథ్మియా, గుండె వైఫల్యం, కరోనరీ ఆర్టరీ డిసీజ్, వాల్వ్ సమస్యల వంటి పరిస్థితులను గుర్తించగలదు. siddarth nandyala America, భారత్లోని ఆసుపత్రుల నుంచి డేటాను సేకరించి వైద్య నిపుణులతో కలిసి యాప్ను మెరుగుపరిచాడు. ముఖ్యంగా పరిమిత ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు ఉన్న ప్రాంతాలలో దాని సామర్థ్యాన్ని గుర్తించారు. ఈ ఆవిష్కరణ ఒక కీలకమైన అవసరాన్ని తీరుస్తుంది, ఎందుకంటే గుండె జబ్బులు ప్రపంచ మరణాలలో సుమారు 32% వాటాను కలిగి ఉన్నాయి. లూసియానా స్టేట్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ జమీలా అహ్మద్ ప్రకారం వైద్య సేవలను పొందలేని రోగులలో ముందస్తు వ్యాధి నిర్ధారణ వారి ప్రాణాలను కాపాడుతుంది అని పేర్కొన్నారు. ఇది siddarth nandyala రూపొందించిన యాప్ గొప్పతనాన్ని గుర్తించి తెలియజేస్తోంది. siddarth nandyala తన యాప్ సామర్థ్యాలను న్యూమోనియా, పల్మనరీ ఎంబోలిజం వంటి ఊపిరితిత్తుల వ్యాధులను గుర్తించడానికి విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. siddarth nandyala ఆవిష్కరణలో ఇదే మొదటిది కాదు. యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్లో కంప్యూటర్ సైన్స్ విద్యార్థి అయిన సిద్ధార్థ్ గతంలో తక్కువ ధర గల ప్రోస్టెటిక్ ఆర్మ్ను సృష్టించాడు. విద్యార్థుల కోసం సైన్స్ అండ్ టెక్నాలజీ కిట్లను అందించే స్టెమిట్ అనే స్టార్టప్ను స్థాపించాడు. సిద్ధార్థ్ సహకారాలకు యుఎస్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ నుంచి గుర్తింపు పత్రం, అప్పటి అధ్యక్షుడు జో బైడెన్ నుంచి అభినందన లేఖతో సహా గణనీయమైన గుర్తింపు లభించింది. సిద్ధార్థ్ రూపొందించిన యాప్ సహాయంతో ఇటీవల గుంటూరులోని ఆసుపత్రిలో రోగులకు వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. అయితే తాజాగా siddarth nandyala ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లను కలిశారు. ఈ సందర్భంగా సిద్ధార్థ్ను CM Chandrababu, deputy CM Pawan Kalyan అభినందించారు. ఈ సందర్భంగా ఇలాంటి మరిన్ని ఆవిష్కరణలు చేయాలని సిద్ధార్థ్ను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రోత్సహించారు. siddarth nandyala కుటుంబం ఏపీలోని అనంతపురానికి చెందినవారు. అయితే 2010లో వారి కుటుంబం అమెరికాకు వెళ్ళింది. ప్రస్తుతం siddarth nandyala కుటుంబం టెక్సాస్లోని ఫ్రిస్కోలో స్థిరపడిపోయారు. siddarth nandyala ఒక టెక్ వ్యవస్థాపకుడిగా ఉండటమే కాకుండా స్టెమిట్ టెక్ వ్యవస్థాపకుడిగా కూడా సీఈఓగా ఉన్నారు.